హలో, నమస్తే. ప్రజెంట్ వచ్చేసి ఈ వీడియోలో మనకు దాదాపు పూటకు 5 లీటర్ల నుంచి 8 లీటర్లు ఇచ్చే ఆవు వరకు అయితే అవైలబుల్లో ఉంది. ఎవరికైనా కావాలనుకుంటే కనుక ఫుల్ వీడియో మొత్తం చూడండి. వీడియో చూసే ముందు అయితే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకోండి. నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకోవడం వల్ల మనకు వారం వారం వచ్చే ఆవులకు సంబంధించిన అప్డేట్స్ అన్ని మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు చూస్తూనే ఉంటారు. ఇప్పుడు ప్రజెంట్ వచ్చేసి ఆవుల చిన్న ఆవుల వీడియో అనుకోండి. నెక్స్ట్ మనకు సండే రోజు వరకు పూటకి 10 లీటర్లు ఇచ్చే ఆవులు దాదాపు మన దగ్గర 10 నుంచి 12 ఆవులు ఈజీగా అవైలబుల్ ఉంటాయి. ఎవరికైనా కావాలనుకుంటే కనుక మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ పక్కా చేసుకోండి. చేసుకోవడం వల్ల మీకు నోటిఫికేషన్స్ అనేది మిస్ అవ్వవు. మంచి మంచి ఆవులు మన దగ్గర అవైలబుల్ ఉంటాయి కాబట్టి చూడండి. మా అడ్రస్ వచ్చేసి తెలంగాణ స్టేటు, రంగారెడ్డి డిస్టిక్, షాబాద్ మండలం, సర్దానగర్ సంతకి కిలోమీటర్ దూరంలో నా షెడ్ ఉంటుంది. మీకు నచ్చిన ఉంటే కనుక మన ఛానల్, మన వాట్సాప్ నెంబర్. యావ్ బ్లాక్ అండ్ వైట్ ప్యాచెస్తో ఉన్న హెచ్ఎఫ్ క్రాస్ ఇది. ప్రజెంట్ వచ్చేసి ఇంకా డెలివరీ కాలేదు, డెలివరీ కానికే రెడీగా ఉంది. పొద్దు కూడా బాగానే వదిలింది. డెలివరీ అయితే కనుక మనకు దాదాపు పూటకు ఒక 7 లీటర్ల మీద వెళ్తాయి. అవి కూడా మంచి సైజులో ఉంది. నాలుగు సన్లు కూడా పర్ఫెక్ట్ ఉన్నాయి, ఎట్లాంటి ప్రాబ్లం లేకుండా. ప్రజెంట్ అయితే మన దగ్గర అవైలబుల్ ఉంది. ఈ ఆవు వచ్చేసి ప్రజెంట్గా డెలివరీ అయ్యి 3 రోజులు అవుతుంది ఈ రోజుతోని. ప్రజెంట్ వచ్చేసి ఇది మన దగ్గర అయితే దాదాపు 5 లీటర్ల వరకు అయితే ఇస్తుంది. జున్ను పాలు అయితే అవుతున్నాయి ప్రజెంట్గా. మనకు ఆవు సాయంత్రం వరకు సంక పొద్దుగి మాత్రం వస్తుంది. మనకు మెయింటెనెన్స్ మంచిగా ఉంటే దాదాపు మనకు 5 మీద ఇవ్వగలుగుతుంది. ఆవు మీడియం సైజులో ఉంది. నాలుగు సన్లు కూడా పర్ఫెక్ట్ ఉన్నాయి. తన్నడం పొడవడం అంటే ఎట్లాంటి ఇబ్బందులు ఏం లేవు ఆవు దగ్గర అయితే. లేగ కూడా ఆడి లేగ దూడ పర్ఫెక్ట్ ఉన్నాయి. యావు కంప్లీట్ బ్లాక్ కలర్లో ఉండి పొదుగు దగ్గర అక్కడక్కడ వైట్ ప్యాచెస్తో ఉన్నాయి. హెచ్ఎఫ్ క్రాస్ ఇది. ప్రజెంట్ వచ్చేసి ఇంకా డెలివరీ కాలేదు, డెలివరీ కానికే రెడీగా ఉంది. మనకు డెలివరీ అవ్వడానికి దాదాపు ఒక 4-5 రోజుల టైం, 1 వీక్ వరకు పట్టవచ్చు. డెలివరీ అయితే కనుక మనకు దాదాపు పూటకు ఒక 5 నుంచి 6 లీటర్లు వెళ్ళొచ్చు ఆవు దగ్గర. ఆవు కూడా మీడియం సైజులో ఉంది. నాలుగు సన్లు కూడా పర్ఫెక్ట్గా ఉన్నాయి, ఎట్లాంటి ప్రాబ్లం లేకుండా. ప్రజెంట్ అయితే మన దగ్గర అవైలబుల్ ఉంది.
బయట కాదు పెట్టరా జోగడ నిమ్మకాయ చాకు.
ఈ ఆవు బ్లాక్ అండ్ వైట్ ప్యాచెస్తో ఉన్న హెచ్ఎఫ్ క్రాస్ ఇది. ప్రజెంట్ వచ్చేసి డెలివరీ కాలేదు ఇంకా. డెలివరీ కావడానికి ఒక 1 వీక్ టైం ఉంటుంది. 1 వీక్ లోపలనే డెలివరీ అవుతుంది. మనకు ఆవు డెలివరీ అయితే కనుక దాదాపు పూటకు ఒక 7 నుంచి 8 లీటర్లు వెళ్ళొచ్చు. ఆవు సైజు కూడా మంచి సైజులో ఉంది. నాలుగు సన్లు కూడా పర్ఫెక్ట్ ఉన్నాయి, ఎట్లాంటి ప్రాబ్లం లేకుండా. పొదుగు దగ్గర కూడా మంచిగా చాలా ఉంది ముడత కూడా. ఈ ముడత అంతా కూడా నిండి వచ్చేస్తుంది ఒక 1 వీక్ లోపల. నాలుగు సన్లు పర్ఫెక్ట్ ఉన్నాయి, ఎట్లాంటి పొడవడం తనడం లాంటి ఎట్లాంటి ప్రాబ్లం లేకుండా. ప్రజెంట్ అయితే మన దగ్గర అవైలబుల్ ఉంది. ఈ ఆవు ప్రజెంట్ వచ్చేసి ఈని 2 రోజులు అవుతుంది డెలివరీ అయ్యి. ఇది ఒక్క పూట సంక మనకు పాలు పిండే టైం వరకు అలా పొదిగేది. పాలు ప్రజెంట్గా 4, 4.5 వరకు అయితే ఇస్తుంది జున్ను పాలు. మనకు ఈజీగా పూటకు 5 లీటర్ల మీద ఈజీగా వెళ్తాయి ఆవు దగ్గర. మెయింటెనెన్స్ మంచిగా ఉంటే ఇంకొక అర్ధ లీటర్, లీటర్ వరకు కూడా పెరగవచ్చు, 6 లీటర్ వరకు కూడా ఇవ్వచ్చు. తినడం తాగడం కూడా ఆవు దగ్గర బాగుంది. జెర్సీ బ్రీడ్ ఆవు అయితే మొత్తం కంప్లీట్గా తరపే ఆవు. పాల నరాలు కూడా బాగా కనిపించేస్తున్నాయి ఆవుకైతే. లేగదూడ కూడా ఫుల్ యాక్టివ్గా ఉంది. నాలుగు సన్లు కూడా పర్ఫెక్ట్గా ఉన్నాయి, ఎట్లాంటి ప్రాబ్లం లేకుండా. పాల ధరలు కూడా మనకు పిండడానికి కూడా ఈజీగా ఫాస్ట్గా వచ్చేటట్టు ఉన్నాయి. ఇది 5 లీటర్ల బకెట్. మూడు సన్లకే దాదాపు 5 లీటర్లు ఇచ్చింది. ఇది సన్ వచ్చేసి లేగదూడకు వదిలేసారు. మనకి ఈజీగా పూటకు 6 లీటర్లు ఈజీగా వెళ్ళగలుగుతాయి ఆవు దగ్గర.
బాటిల్.
వెళ్ళిన తర్వాత పొదుగంతా కూడా పోయింది. ఇప్పటివరకు మనకు కనిపించిన పొదుగంతా కూడా ఈ పక్క మనకు లాగా వదిలినందుకు ఈ సైడ్ కొంచెం పొదుగు కనిపిస్తుంది. పాలు ఉన్నాయి ఈ పక్క. మనకు పూటకు 6 లీటర్లు ఈజీగా వెళ్తుంది. మంచి క్వాలిటీ ఉన్న జెర్సీ ఆవు. ఎవరికైనా కావాలనుకుంటే కనుక చూడండి, మన దగ్గర అయితే అవైలబుల్ ఉంది. పూటకు 6 లీటర్లు ఈజీగా వెళ్తాయి.
బ్లాక్ అండ్ వైట్ ప్యాచెస్తో ఉన్న హెచ్ఎఫ్ క్రాస్ రెండు ఆవులు. రెండు ఆవులు వచ్చేసి ప్రజెంట్ డెలివరీకి ఉన్నాయి. రెండు ఆవులు కూడా మంచి సైజులో ఉన్నాయి. డెలివరీ కానికే ఈసారి డెలివరీ అయితే కనుక సెకండ్ లాక్టేషన్ ఉంటుంది. కడపళ్ళతో ఉన్నాయి ప్రజెంట్గా అయితే. మనకు డెలివరీ అయితే కనుక ఈజీగా పూటకి ఒక్కొక్క ఆవు దగ్గర 7 నుంచి 8 లీటర్లు వెళ్ళొచ్చు. ఆవులు ఆ సైజులో ఉన్నాయి. పొదుగులు కూడా ఇంకొదిలినాయి. ఇంకొక 1 వీక్ టైం ఉంటుంది. 1 వీక్ లోపల కూడా నిండు వస్తాయి పొదుగులు. రెండు కూడా కలవడం మీద ఉన్నాయి. ప్రజెంట్ అయితే మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి రెండు.